రామరామేలంట తినేవారికి తీపంట, రామరామేలంట తినేవారికి తీపంట. ఆడికెళ్ళి నారదా ఎక్కడానే వస్తాడా?
ఏడవస్తా
తెల్లని తెప్పల్లా తెలియాటాలాడేనా, నల్లని మోగుల్లా నవలి ఆటలాడేనా? ఆడికెళ్ళి నారదా ఏడ వస్తా ఉన్నాడా? అంతడో నారుడు ఏకసిదార చేత పట్టుకున్నాడు. చంద్రమండలం వచ్చిండే రామా.
అంత దూరం నుంచి చూసిన కొడుకు నారదుడు అతను తల్లి చూసినా ఆ తల్లి చూసిన రోహిణం ఎప్పుడు కళ్ళ చూసిందో కొడుకు ఎదురుగా ఉరికి వచ్చినా. కొడక కొడక నారదుడు ఏందిరా కొసపోసుకుంటా తన ఏ ఆపద వచ్చింది, ఏ కట్టం వచ్చింది కొడక, ఏమి బాధలు మరి ఉరికేస్తాను కొడక.
అమ్మా చిన్నమ్మ రోయినమ్మ, ఏ బాధో కాదు, ఏ కష్టమో కాదు. మీ అక్క పార్వదేవుని మీ బావ పరమేశ్వరుడు పానం కొద్ది కట్టపాలు ఎత్తాడు. మరి పాడికి ఆ కట్టంలో వేసిండో ఏలో నాకు తెలియదు అమ్మా, పోదాంపా అమ్మా.
అప్పుడు చూసిన రోహిణవకు కొడుకు నారదుడు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట జాలుగుండె చల్లవన ఏమన్నది ఎత్తేసి కచ్చనా. అవ్వా రోహిణవ్వా, మీ అక్క పార్వతమును పానంతో కట్టములు కాలేస్తాడో కాలేతను కాలేకపోను, మీ అక్క బతికే ఉన్నదో చచ్చిందో రాయే అవ్వ రోహిణవన్నప్పుడే ఆ బిడ్డ రోహిణవ్వా, ఆ బిడ్డ రోహిణవ్వా
కున్నదమ్మా,
తలబోదుకున్నదమ్మా.
అమ్మా.
నా కొడుకు నారదుడు, నారదుడి తోటి అమ్మా బిడ్డ రోహిణవ్వా ఉన్నదమ్మా. అప్పటికి ఇప్పటికన్నారు తోడు పుట్టే తోడు పోతే 90 విడ దొరకదాట. అప్పుడు చూసిన తల్లి రోహిణవ్వ ఏమనుకున్నదే, నా అక్క ప్రాణం పోక ముందుకే నా అక్క ప్రాణం కాపాడుకున్నదాన్ని కావాలనుకున్న బిడ్డ రోహిణవ్వా. నీవు నవ్వాను కాదని అయ్యాను కాదని అవ్వా నీ వల్ల వచ్చినావా అప్పటికి ఇప్పటికి అన్నారు. అన్నలకు సైదోడు చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెలకు సైదోడు అన్నలు ఉండాలి. కాళ్ళకు ముళ్ళి కట్టగాలం వచ్చినాడు. అక్క కాకపోతే చెల్లి అన్నారు, చెల్లె కాకపోతే అక్క అన్నారు. అన్నదమ్ముల కాకపోతే అయ్యో భగవంత నాన్న కాకపోతే వచ్చిందాడు, నాన్నకు కట్టం వచ్చిందని ఎంత దూరాన్ని ఉన్న చెల్లెలు ఉరికేస్తారన్నారవ్వా. ఇక ఏడుచుకుంటా రోయినవ్వా బిడ్డ రోయినవ్వా, ఇక ఎండి కొండ కత్తవమ్మా రాను రాను ఎండి కొండ కత్త అంటే
పరమేశ్వరి కళ్ళ చూసింది.
పరమేశ్వరి కళ్ళ చూసింది. దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు పుట్టడి బండారి మీద ఉన్నది. గుంజుకొని పెడి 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 దెబ్బలు కొట్టుకొని తీసుకురావచ్చనా. ఇయ్యా పరమేశ్వరి కళ్ళ చూసనా, ఇయ్యా మీద ఉరికి వచ్చనా.
ఓ మల్లె జాజి,
బిడ్డ రోయినవా
మల్లె జాజి,
ఓ బావ పరమేశ్వరా,
ఓ మల్లె జాజి,
నా మానవు కాదని
మల్లె జాజి,
అయ్యాను కాదని
ఓ మల్లె జాజి,
నీ వల్ల వచ్చినావే
మల్లె జాజి,
నీ కాళ్ళు మొక్కుద బావా, మానవతోటి ఉండగన మాక ప్రాణం తీయకే బావా. బావా అల్లంగైనా మాకే మాకే బావా వృత్తి కాకపోతే తోటి తోలు బావా.
ఓ మల్లె జాజి,
ఓ బావా అయ్య కాదన్నా మా అక్కడ తీసుకుపోయి పుట్టల పురుగుల నేను సాదుకుంటా బావా. ఏ లంగతనం చేసినా ఏ దొంగతనం చేసిన బావా, అవ్వలేదు అవ్వలేదు మాకు అయ్యలేడు బావా.
అరే అన్నాడు
అన్నదమ్ముల బలగం మాకు లేరు, మమ్మల్ని దూరం కొట్టిల్లే బావా.
అక్క కాకపోతే చెల్లె,
అప్పటికి ఇప్పటికన్నారు అక్క కాకపోతే చెల్లె అన్నారు బావా, చెల్లె కాకపోతే అక్క అన్నారే బావా.
అక్క కాకపోతే అరే
తోడ పుట్టిన తోడు పోతే తోడల్లా దొరకబోదు.
ఓ మల్లె జాజి,
ఇక యాగడ
మల్లె జాజి,
నల్లా
ఓ మల్లె జాజి.
నీకు కాల బుద్ధి కాకపోతే మా అక్కను నా ఇంటికి తోలు బావ, పుట్టల.
పురుగుల మా కడదాదుకుంటానయ్యా. నీ కళ్ళు మొక్కుతానా అన్నదమ్ములు లేనోళ్ళు బావా.
మొక్కరా అన్నదమ్ముళ్ళు
ఇప్పుడు మాకొక అన్న, ఇప్పుడు మాకొక తమ్ముడు ఉంటే నా చెల్ల ఏ లంచతనం చేసింది, నా చెల్ల ఏ దొంగతనం చేసింది అని నీకు ఎదురు కట్టి మాట్లాడపోవునా బావా. మేము అందరం ఆడోళ్ళు, ఎదిరించి మాట్లాడోళ్ళు, నీ వల్ల కాకపోతేవా చూడంగా మాకు ప్రాణం పోతే మేమెట్లా బతుకుదు అయ్యా. నీ కళ్ళు మొక్కుతానా
అంటారయ్యా అన్నా గాడి చొక్క తన రామ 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 కోదండ రాముడా రామ రామ. ఏమిటే నీతులు వలుతున్నావు నా దగ్గర? ఎందుకంటే నీ యొక్క పోయి మాత్రం ఏమో ఓడి ప్రాంతం మీద మాత్రం నీ పాపను గర్భం తెచ్చుకున్నది. మళ్ళీ నాకు మాత్రం నా కళ్ళ మీద పడి ఏడుతున్నావా? అక్కడ లేదు, నువ్వు నోరు మూయాల్సిందే.
మరి అప్పుడు కనుక నేను చూడు ఆ రోహిణి ఒక్క తన్నదంత దూరం పడితే చెల్లె నువ్వు కాటం దాకా వచ్చి ఒక్క పుల్ల తీసే కాటం ఉంది. నా అవ్వగారు బలగం వచ్చిన నిమ్మలమవుతుంది నాకు. నువ్వు కనుక సమాధానం చేస్తే నా భర్త వినటోడు కాదే. రమ్మని కనుక చెల్లెని అందరి దేవతలు చూడు పార్వతమ్మను ఎదుకొని మేకలమ్మ గట్టునైనా మన పోతున్న గుట్టనేమో మేకలమ్మ గట్టునైనా
కానాడు పరమేశ్వరుడు మాత్రం నిలుతలేడు, ఆగుతలేడు. కానాడు రావే బామ పార్వతమ్మ, నువ్వు పానంతో నిన్ను కట్టడం కాలేకపోతే నా పేరు పరమేశ్వరుడే కాదే. అమ్మ నందా నందా మాకుందా మాదా ఏ ఇంద్రజీ సాయిత మందగానో నందా నందా మాకుందా.
అప్పుడు మేకలమ్మ గట్టు మన మోతుల గుట్టకు తీసుకొచ్చి.
కట్నం పెడితే ఎక్కువ ఉన్నప్పుడు మొదటి మెట్టు మీద అడుగు పెడితే కనుక బ్రహ్మయ్య కనబడ్డాడు.
ఎక్కువ
మరిది బ్రహ్మదేవ నాకేం రాత రాసావయ్యా, మరిది ఈనాటికి నా రుణం తీరిపోతుంది, నీ రాత సంపూర్ణమైపోతుందని బ్రహ్మదేవునికి దండం పెడితే తల వంచును బ్రహ్మదేవుడు. విష్ణుదేవునికి దండం పెట్టింది. మరిది నువ్వు కనుక నేను దుర్మార్గులను సంబంధించేవాని వాట, నేను అంత దుర్మార్గం చేసినా నీ చేత నన్ను సంవరించపోతివయ్యా అని దండం పెట్టింది. అప్పుడు కనుక నీవు ఇంద్రుడు దండం పెట్టి అందరి దేవతలకు పేరు పేరున పిలుచుకుంటా దండం పెడతాను. అప్పుడు కనుకనేమి మేకలమ్మ గట్టు మన బోధ గుట్ట కాడ కట్నం వల్ల చూడరాదు పర్వతమ్మ ఎక్కినాదా కట్నం వల్ల చూడరాదు. అప్పటి వరకు చూడు, ఇంకొక అర గడి అయితే కడుపులో ఉన్న బిడ్డ బయటపడే సమయమునమ్మ. అందరి దేవతలు చూస్తాన్లా ఆనాడు కనుకనేమి
అరే సురాన 33 కోట్ల దేవతలు అంటే ఇప్పుడు నరలో మనం, అప్పుడు దేవతలు. ఇప్పుడు మన చచ్చిపోతే ఎంతమంది ఉన్నాం మనం? అప్పుడు దేవుడు ఉన్నప్పుడు అట్లా ఉన్నారు. కాటంలా కూర్చున్నది పార్వతమ్మ. దీన్ని మాత్రం అగ్గిలు దగ్నం చేయాలని మాత్రం అనుకున్నాడు పరమేశ్వరుడు. అరే రే, అరే అగ్గిదేవుడా ఎక్కడ్రా అగ్గిని పట్టుకురా, అగ్గిని గురి పేరు అన్నాడు.
అగ్గిదేవుడు కర్రయ్య లేడు
అగో అగ్గిదేవుడు వీడేనా?
లేడు.
వాడు కాదు.
ఓయా అగ్గిదేవుడు తెల్లారుతాంది పోయిండు బయటికి మోరి మొక్కన
ఏ కాదు చదివేండు.
ఎవరు కళ్ళు అవుతాడు కాదురా. మరి అగ్గిదేవుడు ఏడంటే అగ్గిదేవుడు లేడు.
లేడు. ఎక్కడికి పోయిండు?
మరి అగ్గిదేవుడు ఎక్కడి వేయండు? ఇనూరి ఈ కడుపులో ఉన్న బిడ్డ అగ్గిదేవుని తీసుకుపోయి ఎక్కడ దాసింది ఎరికేనా? దక్షవేగ పట్నంలో దాసింది నా. అయితే దక్షవేగ పట్టణం అంటే దక్ష ప్రజాప్రాతికున్ను ఈ శంకరుడికి మొత్తం విరోధం ఉన్నది. ఆ కడుపులో ఉన్న మాత్రం ఆ బిడ్డ అగ్గిదేవుని వంట లవ్వాలనుకున్న కాడ దాసింది.
ఏ
మా నాయన అక్కడికి ఓడు, అగ్గిదేవుని లేడు, మా అవ్వ పరంది ఏడు. ఇక గంట అయితే నేను బయట పడతా అని అక్కడ దాచింది ఆ అగ్గిదేవుణ్ణి. ఈ పరమేశ్వరుడు ఇట్లా చూసుకుంటే దక్షవేగ పట్లం ఉన్నాడు ఆ అగ్గిదేవుడు. ఏ అరే అగ్గిదేవుడా, ఆడ వంటవా నేను తీసుకొస్తానని ఎటమీని మట్టి నసి పుట్టు పొట్టు అంటే సిలిక రామన్న పుట్టిండు.
ఏ
సిలిక రామన్నకు కాళ్ళకు కత్తుల పరదలు కట్టిండు. అరే సిలిక రామన్న దక్షవేగ పట్నం పోయి లవలంకుల సవరించి అగ్గిదేవుని పట్టుకత్తే ఈ పార్వతిని కాలెత్తా అన్నప్పుడే ఆ సిలిక మాత్రం అనగా ఓ రామ సిలుకో నరమ సిలుక పచ్చ పచ్చని సిలుక
కైకై అనుకుంటా రామదేవిగా దక్ష రానవచ్చనమ్మా. రామయ్యలో కాలువ కత్తులు మరి పరదలు ఉన్నవాలే రెండు లెవెల్ అంకులు నోరు తెలిసినాయమ్మా. రామయ్యలుగా లవలంకుల నోట్ల లవలంకుల ప్రాణం తీసింది ఉల్లిగడ్డ లెక్క అగ్గిదేవుని జుట్టు పట్టుకున్నదమ్మా. అయ్యా రామ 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 ఎక్కడానే వస్తానమ్మ రామ రామ. ఉల్లిగడ్డ లెక్క దేవుని జుట్టు పట్టుకున్న దెబ్బ దెబ్బ మేకలమ్మ గట్టు మనవతుల గుట్ట కాటాల వేడికి రానే వచ్చానా. ఇక పరమాత్ముడి కళ్ళు చూసిండు అగ్గి దేవుని అందుకొని కాటానికి ఇక నీ పంపు పెట్టిండు. నిప్పు పెట్టిన ఓలే
బరబర బరబర కాటం కాలుతుందా? అప్పటి వరకు కడుపులో ఉన్న బిడ్డకు చూడు 9 గంటలు సంపూర్ణమైనది. చుట్టూ అగ్గి కనుక ఏమంటుకున్నది, నేను బయట పడతా. మరి బయట పడితే కనుక అగ్గిలో పడితే బతుకుతానా? ఈ అగ్గిలో పడితే నేను బతుకుతానా అని అప్పుడు ఎవరు తాత ఉలరాజు ఎక్కడ పోయినావు తాత అని అది చేసింది. ఆ ఉలరాజు కనుక అది చేసినప్పుడు కావు ఒక లాగ ఒక 5 యాపకుమ్మలు కట్టి మరి బస్విల్ల తల్లిని ఎండికొండ వదిలిండు. ఉరికచ్చిన దేవతలందరూ ఎటు అటు వెళ్ళిపోతాన్లా. ఆ ఉరికచ్చింది సందడి పొదుగు చేస్తే సందడి పొడుగు చేసిందా లాగ చూడు ఒక్కసారి బుక్కెడు పాలు గుంజి కట్ట మీద పిప్పరించి ఉంచుతంటే అప్పుడు కనుక ఏమి చూడు అగ్గంత కనుకనే బొగ్గైత ఉన్నదమ్మా. అగ్గంత బొగ్గైతుంది, నిప్పంత నీరైతుంది. కడుపులో ఉన్న గా బిడ్డరా ఆర్మాదేవో ఎలమరాజా, ఆర్మాదేవో ఎలమరాజా, కడుపులో ఉన్నారే కలివంతు వలన కనుటేరి సమయమందున ఉయ్యలానే మా వీళ్ళు కొనిరా ఊతలో రాని ఇడవట్టేనా కడుపులో ఉన్న బిడ్డ చూడావే శివదానం ఎంత ఉన్నాడా అయ్యో శివదానం ఎంత ఏరా.
బిడ్డ తోడు ఆ కడుపులున్న బిడ్డ సోడలవ్వా శివసానమైనా శివసానమయ్యవాటేనావా. అంబోయమ్మ దేవిరా సిరి దేవిరా.